Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబు దెబ్బకు పిఠాపురం వర్మ వైసీపీలో చేరనున్నారా? పిఠాపురం వర్మకు షాక్ ఇచ్చారు చంద్రబాబు. మరోసారి ఆయన త్యాగానికి ఫలితం దక్కలేదు. దీంతో తీవ్ర ఆవేదనలో ఉన్నారు పిఠాపురం వర్మ. పవన్ కళ్యాణ్ కోసం ఆయన సీటు త్యాగం చేశారు. పిఠాపురం టికెట్ వదులుకున్నారు. అయితే ఆయన త్యాగానికి తగ్గ ఫలితం దక్కలేదు. అధికారంలోకి వచ్చిన తరువాత తొలి ఎమ్మెల్సీ పదవి నీదేనంటూ హామీ ఇచ్చారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది సమీపిస్తోంది. కానీ ఇంతవరకు పిఠాపురం వర్మకు పిలుపు లేదు, పదవి కేటాయింపు లేదు. దీంతో ఆయన తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు సమాచారం. గత కొద్ది రోజులుగా విభిన్న ప్రకటనలు చేస్తున్న ఆయన ఇప్పుడు తీవ్ర నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం. పిఠాపురం నియోజకవర్గంపై పట్టున్న నాయకుడు వర్మ సుదీర్ఘకాలం కొనసాగుతూ వచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో స్థానిక సమీకరణాల దృష్ట్యా ఆయనకు టికెట్ దక్కలేదు. దీంతో ఇండిపెండెంట్గా పోటీ చేసి టీడీపీ అభ్యర్థిపై గెలిచిన చరిత్ర ఆయనది. అటు తరువాత టీడీపీలో చేరి తన ముద్ర చాటుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ టికెట్ దక్కించుకున్నారు. ఓడిపోయినా సరే గత ఐదేళ్ల పాటు పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పోటీకి అన్ని విధాలా సిద్ధపడ్డారు. కానీ పవన్ కళ్యాణ్ రూపంలో చివరి నిమిషంలో టికెట్ దక్కకుండా పోయింది. అయినా సరే పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో టికెట్ దక్కకపోయేసరికి అనుచరులలో తీవ్ర అసంతృప్తి రేగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల మాదిరిగా ఇండిపెండెంట్గా పోటీ చేయాలని వారు కోరారు. అయితే అధినేత చంద్రబాబు పిలిచి మాట్లాడారు, సముదాయించే ప్రయత్నం చేశారు. దీంతో వెనక్కి తగ్గారు వర్మ. పవన్ గెలుపు కోసం కృషి చేశారు. పవన్ కళ్యాణ్ సైతం వర్మ విషయంలో గౌరవ భావంతో చూసుకున్నారు. దీంతో ఎటువంటి కల్మషం లేకుండా వర్మ పనిచేశారు. అయితే పవన్ గెలిచిన తరువాత వర్మను పట్టించుకోవడం లేదన్న కామెంట్స్ వినిపించాయి. ఒకవైపు ఇచ్చిన ఎమ్మెల్సీ హామీ నిలబెట్టుకోలేకపోవడం, మరోవైపు పిఠాపురంలో జన సైనికులు వర్మను పట్టించుకోకపోవడం, అంతటితో ఆగకుండా చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతుండడం వంటి కారణాలతో తీవ్ర అసహనంతో ఉన్నారు వర్మ. ప్రస్తుతం ముగ్గురు అభ్యర్థులను ప్రకటించింది తెలుగుదేశం. బీదా రవిచంద్ర, బీటీ నాయుడు, కావలి గ్రీష్మ ప్రసాద్ పేర్లు ఖరారు చేస్తూ ప్రకటన చేసింది. అయితే అప్పటికే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ పిఠాపురం వర్మకు ఫోన్ చేసినట్లు సమాచారం. భవిష్యత్తులో అవకాశాలు ఉంటాయని, సమీకరణల దృష్ట్యా ఈసారి ఛాన్స్ ఇవ్వలేకపోయారని చెప్పినట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతానికి మెత్తబడిన వర్మ తీవ్ర నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా భవిష్యత్ రాజకీయాల దృష్ట్యా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారని టాక్ నడుస్తోంది.